15వ అధ్యాయము. కార్తీక దీపమాలార్పణ మహిమ కర్మనిష్ట చరితము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరియందు నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిర నివాసియగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతియగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విష్ణాలయమునకు దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలమును పొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణులోక సాలోక్య ముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణువాలయ దర్శనార్థము వెళ్ళని వాడు రౌరవ నరకమును, కాలసూత్ర నరకమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని గనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతము లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ధూపముతోనూ దీపములతోనూ ఆజ్యభక్ష నైవేద్యములతోనూ పూజించు వాని పుణ్యమునకు మితి లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణాలయం ముందుగాని శివాలయం ముందుగాని లక్ష దీపములను వెలిగించి సమర్పించిన వాడు విమానమెక్కి దేవవృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు చేరి సుఖించును. కార్తీక మాసము నెల రోజులు దీపమును పెట్టలేనివాడు శుద్ధ ద్వాదశి నాడును, చతుర్దశి నాడును, పూర్ణిమ నాడును 3 రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దేవ సన్నిధిలో ఆవు పాలు పితుకునంత కాలము దీపము నుంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగుచేసి వెలిగించిన వాడు పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములను నశింపజేసుకొనును. ఈ విషయమందొక పూర్వపు కథ గలదు, విన్నంతనే పాపములు నశించును, సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు అనేక జీర్ణమైన విష్ణాలయమొకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడనొకతను యతీశ్వరుడు ఆ సరస్వతీ నది తీరమునకు వచ్చెను. సరస్వతీ తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని ఉంచి ఆ జీర్ణాలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరనున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి పట్టెండు దీప పాత్రలను తెచ్చి దీపములను వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో నుండెను. యతీశ్వరుడిట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చి తన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలము వత్తితో గూడియున్న పాత్రను జూచి దాని దగ్గరను జ్వాలతో కూడిన వత్తిని జూచి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకొని జ్వాలలేని వత్తిని గూడా గ్రహించవలెను. అంతలో జ్వాలతో యున్న వత్తి సంపర్కము వలన జ్వాలలేని వత్తియుండెను, వత్తి మండెను. రెండును వెలుగగా వేడిచేత నూనె త్రాగుటకు వీలు లేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తర్వాత పూర్వ పుణ్యవశము చేత ఆ రాత్రియే అచ్చటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్య దేహధారియయ్యెను. అంతలోనే యతి సమాధిని విడిచి ఆయా పూర్వ పురుషుని జూచెను. చూచి నీవెవడు, ఇచ్చటకెందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్ధృత పురుషుడు తిరిగి యతితో ఇట్లనియె: పాపరహిత, నేను ఎలుకను. గడ్డిలో గింజలను భక్షించుదానను. నిత్యము ఈ దేవాలయమందు ఉండుదానను. ఎలుకనై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇదియే పుణ్యము చేత గలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను? ఏమి పాపమును చేసితిని? ఏ పాపము చేత ఈ మూషకత్వము నాకు ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞానులైన మీరు చెప్పదగియున్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రముతో సర్వమును విచారించి ఉద్ధృత పురుషునితో ఇట్లు చెప్పెను. యతి ఇట్లనెను: ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బాహ్లీకుడను పేరుగలవాడవు. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించుచుంటివి. దేవ పూజలను వదిలి నిత్యము శూద్రభోజనమును తినుచు భోజనము నిషిద్ధ దినములయందు రాత్రింబవలు భుజించుచున్నవాడవు. స్నానం సంధ్యావందన తపస్సులను జేయు వారిని జూచి నవ్వుచు నిందించుచున్నవాడివి. నీకు సుందరియైన భార్య ఉండెడి. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్రస్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచు హాస్యములాడుచు దానిని పోషించుచుండిడి. నీ పిల్లలకు దానిచేత అన్నమును పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల పెరుగు పాలు నెయ్యి అమ్ముకొనియు ధనార్జన పరుడవై ఉంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమియందు దాచి చివర మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకమనుభవించు నరకమనుభవించి తిరిగి భూమియందు మూషకముగా జన్మించి ఈ దేవాలయమందుండు దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశము వలన ఈ దినమయందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నువ్వు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూషికత్వము పోయి దివ్య రూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందు ఉండుదువు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటను విని ఉద్ధృత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములను నశింపజేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు దినముల యందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతమును చేసి తన్మహిమ వలన అంతమందు సాయుజ్యముక్తి పొందును. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పరాయణుడై స్నానదాన పూజా దీపమాలార్పణాదికమును చేయువాడు హరికి ప్రియుడై పాప విముక్తుడై సాయుజ్య పదము పొందును.